Boss season eight పదకొండవ వారం పూర్తి అయ్యిందో లేదో ఇక పన్నెండవ వారం నామినేషన్ అనేది బిగ్ బాస్ హౌస్లో మొదలైపోయాయి. ఇక పన్నెండవ వారం నామినేషన్ అనేది చాలా హీట్ అండ్ ఆర్గ్యుమెంట్స్తో బిగ్ ఫైట్తో జరిగింది అనిపిస్తూ ఉంది. ఇక పదకొండవ వారం నామినేషన్ ప్రక్రియలో భాగంగా బిగ్ బాస్ హౌస్లోకి ఓల్డ్ కంటెస్టెంట్స్ అందరినీ కూడా పంపించడం అయితే జరుగుతుంది. హౌస్లో ఉన్న ప్రతి ఒక్క కంటెస్టెంట్ కూడా తమకు తాము ఎలిమినేషన్ చేసుకోలేరని బిగ్ షాక్ ఇవ్వడంతో పాటు బిగ్ బాస్ అయితే బయటికి ఎలిమినేషన్ అయ్యి వెళ్ళిన కంటెస్టెంట్ని వాళ్ళని వచ్చి హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ని నామినేషన్ చేయమనడం అయితే జరిగింది. అక్కడ మొదటిగా అయితే ఎలిమినేషన్ అయ్యి బయట నుండి బయటకు స్ట్రాంగ్ కంటెస్టెంట్గా బయటకు వెళ్ళిపోయిన సోనియా నుండి ప్రారంభించేశారు బిగ్ బాస్. అయితే సోనియా బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చి ఇవ్వగానే ప్రేరణను అలానే నిఖిల్ని టార్గెట్ చేసింది. అయితే ప్రేరణ అయితే అక్క వచ్చావా రా అని అనడంతో అక్క ఎవరు నీకు, అక్క తొక్క అని నువ్వేమి అనొద్దు అంటూ ఒక్కసారిగా తన మీద ఫైర్ అవుతూ వచ్చింది. దాని తర్వాత ప్రేరణను నామినేషన్ చేసి తన తలపైన సీసాతో కొట్టడం జరిగింది. దాని తర్వాత నిఖిల్ని టార్గెట్ చేసి గాడ్ బ్లెస్ you అంటూ తన భుజాల మీద కొడుతూ నిఖిల్ని కూడా నామినేషన్ చేయడం జరిగింది. నువ్వు యష్మితో ఉండే ప్రధానం నాకు నచ్చలేదు, యష్మిని నీ మధ్య నడిచే రిలేషన్ నాకు అస్సలు నచ్చడం లేదు అంటూ ఒక్కసారిగా ఫైర్ అవుతూ నామినేషన్ చేసుకొచ్చేసింది.